నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ట్రాక్టర్ బోల్తా పెను ప్రమాదం సుమారు ఇరవై రెండు మందికి గాయాలు చర్ల ఆసుపత్రి నందు చికిత్స. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం దోసలపల్లి మూలమలుపు వద్ద ట్రాక్టర్ అదుపు తప్పడంతో పెను ప్రమాదం జరిగింది. సుమారు ఇరవై రెండు మందికి గాయాలైనట్లు తెలుస్తూ ఉంది. వారిలో నలుగురికి తీవ్ర గాయాలైనట్లు వారిని భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. చర్ల సరిహద్దు రాష్ట్రం ఛత్తీస్గఢ్ చెందిన చింతల్ నార్ గ్రామానికి చెందిన వారిగా వారిని గుర్తించారు. గత ముప్పై రోజుల క్రితం చర్ల మండలం మిర్చి కూలీలుగా వచ్చి పని ముగించుకొని వారి స్వగృహమైన చింతల్ నార్ బయలుదేరారు. అదే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పోలీస్ శాఖ వారు ప్రమాదం జరిగిన సంఘటనా స్థలం వద్దకు చేరుకొని ప్రమాదం జరిగిన బాధితులకు సేవలు అందించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పోలీసు వారు చేసిన సేవలు ఎనలేనివిగా గ్రామస్తులు కొనియాడుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు స్పందించడం వల్ల పెద్ద ప్రమాదం తప్పిందని దోసలపల్లి గ్రామస్తులు అంటున్నారు. చర్ల మండల సీఐ రాజవర్మ సంఘటనా స్థలానికి చేరుకొని చింతల్నార్ గ్రామానికి చెందిన ఆదివాసీ గిరిజనులకు ధైర్యం చెప్పి చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి వన్ not eight ద్వారా హుటాహుటిన వారిని తరలించారు. Reporting S R seven T V news, Telangana state incharge.
అవసరం లేదు. సెట్ చేయి, సెట్ చేయి, సెట్ చేయమ్మా.
కాలు ఇయ్యను తిక్కి కాలు తిక్కి.
కొద్దిగా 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 మంచిగా పడుకో అమ్మాయి. పట్టుకో, తీసుకొద్దావా?
ఏం చేస్తా? ఇంకా అమ్మ పాప.
అండి, మా దోసలపల్లి గ్రామం అండి. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి చర్ల మండలంలోని లింగాపురంలో పనిచేసే వాళ్ళు వాళ్ళు వ్యక్తులండి.
ఛత్తీస్గఢ్ వాసులండి. వాళ్ళు మిర్చి కోతకి వెళ్ళగా వస్తుండగా, మిర్చి కోత ముగించి వస్తుండగా దోసలపల్లి టర్నింగ్లో ట్రాక్టర్ బోల్తా పడిపోయిందండి. అదుపు తప్పి పడిపోయింది. ఇరవై ఇరవై నాలుగు మందికి గాయాలు తీవ్రంగా గాయపడ్డారండి. యాభై మంది దాకా ప్రయాణిస్తున్నారు. క్షతగాత్రుల్ని మన ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు.